చాలా కామన్ గా పిల్లల్లో ఫీవర్ రావడానికి కారణము వైరల్ ఇన్ఫెక్షన్స్, అందులోనూ సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్స్. మన చుట్టూతా కొన్ని మిలియన్స్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి. అండ్ పిల్లల ఇమ్యూన్ సిస్టమ్ మెచ్యూర్ అయ్యే వరకు, అంటే కనీసం ఒక 7-8 ఏళ్ళు వచ్చే వరకు ఈ కామన్ సీజనల్ వైరసెస్ వల్ల వాళ్ళకి ఫీవర్స్ అనేవి తరచుగా వస్తుంటాయి. నెక్స్ట్ కామన్ కాజ్ వచ్చి పోస్ట్ వ్యాక్సినేషన్స్. టీకాలు అలాంటివి ఇప్పించినప్పుడు mild rise in temperature fevers అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవి కాకుండా ఇంకా మనకి వేరే ఇన్ఫెక్షన్స్ చూసుకుంటే మలేరియా, డెంగ్యూ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల జ్వరాలు రావడము, లేదా కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లైక్ టైఫాయిడ్, వీటి వల్ల పిల్లల్లో తరచుగా జ్వరాలు అనేవి వస్తుంటాయి. పిల్లలకి జ్వరం వచ్చింది అని అంటే చాలా మంది పేరెంట్స్ లో చాలా టెన్షన్ స్టార్ట్ అయిపోతుంటది. ఇలా పట్టుకొని లేదా టచ్ చేసి చూసి వాళ్ళకి చాలా హై ఫీవర్ ఉందని అనవసరంగా చాలాసార్లు కంగారు పడిపోయి అన్నెసెసరీగా మందులు కూడా వేసేస్తుంటారు. అందుకే ప్రతి ఇంట్లో ఫస్ట్ థింగ్ పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో థర్మోమీటర్ ఉండాలి. ఎలాంటి థర్మోమీటర్ ఉండాలి? మనకి అందరికి ఈజీగా దొరికేది digital thermometer. So digital thermometer accurate గా మీరు నోట్లో కానీ ఆర్మ్పిట్లో కానీ పెట్టి చెక్ చేయొచ్చు పిల్లలకి. లేదా ఇలాంటి టెంపరల్ ఆర్టరీ థర్మోమీటర్ ఒకటి దొరుకుతుంది. టెంపరల్ ఆర్టరీ అని అంటే ఫోర్ హెడ్ మీద పెట్టి చూసే థర్మోమీటర్. లేదు అని అంటే పిల్లలకి ఇంకొకటి ఇయర్ థర్మోమీటర్, టింపానిక్ థర్మోమీటర్ అంటారు, ఇయర్ లోబ్లో పెట్టి చూసే థర్మోమీటర్. ఈ మూడు యాక్యురేట్ రీడింగ్స్ని ఇస్తాయి పిల్లలకి. బట్ థర్మోమీటర్తో చూసినప్పుడు minimum 99.5 or at least 100 Fahrenheit దాటకుండా ఫీవర్ ఉంది అనే కంక్లూజన్కి రాకండి. ఒక్కొక్కసారి మీరు చేతితో పెట్టి చూసినప్పుడు ఎక్కువగా వేడిగా తగలచ్చు, బట్ టెంపరేచర్ చెక్ చేస్తే అది నార్మల్ 98, 97 ఉండొచ్చు. అలాంటప్పుడు అనవసరంగా మెడిసిన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఖచ్చితంగా ఫీవర్ ఉంది అని తెలుసుకోవాలి అని అంటే థర్మోమీటర్తో చెక్ చేయాలి. చేతులు పెట్టి చూసి ఎప్పుడు రిలై అవ్వకండి టెంపరేచర్ మీద, చాలా ఎక్కువ ఉంది లేదా చాలా తక్కువ ఉంది అని చెప్పి. జ్వరం వచ్చిన మొదటి 2 రోజులు సేఫ్గా ఇంట్లో పిల్లల్ని అబ్జర్వ్ చేయొచ్చు. అది 6 నెలలు దాటిన వయసు నుంచి అయితే మీరు ఇంట్లోనే థర్మోమీటర్తో జ్వరం చెక్ చేస్తూ వాళ్ళ బరువుకి తగ్గ డోస్ మీరు డాక్టర్ దగ్గర తెలుసుకొని ఉంటే దానికి తగ్గట్టు పారాసెటమాల్ ఇస్తూ మొదటి 2 నుంచి 3 రోజులు మీరు వాళ్ళని ఇంట్లోనే మేనేజ్ చేయొచ్చు. 6 నెలల లోపు పిల్లల్ని అయితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడమే మంచిది. పిల్లలకి పళ్ళు వచ్చేటప్పుడు జ్వరం వస్తుంది అనేది చాలా కామన్ గా చూసే అపోహ. పళ్ళు రావడం వల్ల జ్వరం అయితే రాదు. అది ఇంకా ఏదైనా కో ఎగ్జిస్టింగ్ లేదా కన్కరెంట్ ఇన్ఫెక్షన్స్ వల్ల అలాగా ఫీవర్ రావచ్చు, కానీ సహజంగా పళ్ళు రావడం వల్ల అయితే జ్వరం రాదు. సో పళ్ళు వచ్చేటప్పుడు ఇంకా ఏం కనిపించవచ్చు అని అంటే ఎక్కువగా డ్రూలింగ్, నోట్లో నుంచి జొల్లు కారడము, వాళ్ళు కొంచెం క్రాంకీగా ఉండడము, లేదా ఫీడింగ్ తక్కువ తీసుకుంటూ ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. దీంతో పాటు mild rise in body temperature, కొద్దిగా పెరుగుతుంది బాడీ టెంపరేచర్, అంతేకాని 100 పైనకైతే వెళ్ళదు. సో ఫీవర్ వస్తుంది పళ్ళు వచ్చేటప్పుడు అంటే అది పళ్ళు రావడం వల్ల కాదు, వేరే వైరల్ ఇన్ఫెక్షన్ కానీ ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా అనేది చూసుకోవాలి. పేరెంట్కి వాళ్ళ పిల్లలకి ఉన్న బరువుకి తగ్గట్టు ఎంత పారాసెటమాల్ ఇవ్వాలి అనేది ఐడియా ఉండాలి. చాలా పారాసెటమాల్ బాటిల్స్ మీద ఈ డోస్ సేఫ్గా రాస్తారు, ఈ వెయిట్ కేటగిరీస్లో వస్తే ఇంత డోస్ ఇవ్వండి అని చెప్పి. అది కంపల్సరీ తెలియాలి. అండ్ వాళ్ళు ఎంత డోస్ పారాసెటమాల్ ఇస్తున్నారు అనేది కూడా వాళ్ళు చెక్ చేసుకోవాలి. మార్కెట్లో డిఫరెంట్ స్ట్రెంగ్త్స్ ఆఫ్ పారాసెటమాల్స్ అవైలబుల్గా ఉంటాయి. 120 mg అని, 250 mg, 500 mg అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉండడం వల్ల కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉంటాయి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ వెయిట్ రేంజ్కి తగ్గట్టు ఎంత మందు ఇవ్వాలి అనేది ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. దాంతోపాటు థర్మోమీటర్తో చెక్ చేసి టెంపరేచర్ నోట్ డౌన్ చేసుకుంటూ ఉండాలి పేరెంట్. సో సిరప్ ఇచ్చిన తర్వాత కూడా టెంపరేచర్ ఎక్కువ పెరుగుతుంది అని అంటే గోరువెచ్చని నీటితోటి స్పాంజింగ్ చేస్తుండాలి. చల్ల నీళ్ళు అసలు ఉపయోగించకూడదు. అండ్ బట్టలు మొత్తం కప్పేసి థిక్ స్వెటర్స్, దుప్పట్లు అలాంటివి వేసి పెడితే వాళ్ళకి ఇంకా డిస్కంఫర్ట్ ఉంటుంది. కాబట్టి మంచిగా గాలి ఆడేటట్టు ఉంచి ఒళ్ళు తుడుస్తూ ఉంటే టెంపరేచర్ ఆటోమేటిక్గా 1 or 2 అవర్స్లో తగ్గుతుంటుంది. సో ఈ జ్వరం వచ్చినప్పుడు 2-3 రోజులు దాటిన తర్వాత కూడా హై గ్రేడ్ టెంపరేచర్స్ వస్తున్నాయి అని అంటే 102, 103 పైన కంటిన్యూస్గా స్పైక్స్ ఉంటున్నాయి ఫీవర్, లేదా మందు వేసినా కూడా ఎటువంటి డిఫరెన్స్ కనిపించట్లేదు, మందు వేసిన తర్వాత కూడా బేబీ యాక్టివ్ అవ్వట్లేదు, చాలా డల్గా అనిపిస్తున్నారు, డిహైడ్రేటెడ్గా అనిపిస్తున్నారు, రోజు రోజుకి బెటర్ అవ్వకపోగా ఇంకా డల్ అవుతున్నారు అనిపిస్తున్నప్పుడు ఇది ఏదైనా సీరియస్ ఇన్ఫెక్షనా అని చెప్పి కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. సో ఫస్ట్ పిల్లలకి జ్వరం ఉన్నప్పుడు సేఫ్గా ఇవ్వగలిగే మెడిసిన్ పారాసెటమాల్. ఇది మనకి ఓవర్ the counter ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. కానీ చాలా మంది జ్వరం తొందరగా తగ్గిపోవాలని చెప్పి మెఫెనమిక్ యాసిడ్ లేదా ఐబుప్రోఫెన్ ఇవన్నీ కాంబినేషన్స్ లో దొరికే సిరప్స్ వేసేస్తుంటారు. సో జ్వరం ఉన్నప్పుడు ఇలాంటి ఇర్రాషనల్ కాంబినేషన్స్ వేయడం వల్ల చాలా మంది పిల్లలకి వామిటింగ్స్ అవ్వచ్చు, పొట్టలో నొప్పి రావచ్చు, లేదా వాటి వల్ల ఇంకా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ జరగచ్చు. కొన్ని కొన్ని మందులు అయితే మన బ్లడ్ లో ఉన్న సెల్ కౌంట్స్ ని కూడా చేంజ్ చేయొచ్చు. కాబట్టి సేఫ్ గా ఉండాలి అని అంటే ఫస్ట్ పారాసెటమాల్ మాత్రమే వాడాలి. అండ్ గోరువెచ్చని నీటితో ఒళ్ళు తుడుస్తుండాలి. చల్లటి నీళ్ళు ఎప్పుడూ ఉపయోగించకూడదు. అండ్ మందు అతిగా డోస్ ఎక్కువ పెంచేసి లేదా తగ్గించేసి టైం గ్యాప్ కూడా చూసుకోకుండా ఇవ్వకూడదు. సో కనీసం 6 గంటల గ్యాప్ ఇవ్వాలి మళ్ళీ మందు వేయాలి అని అంటే. కొంతమంది జ్వరం ఎక్కువ ఉంటే ఎక్కువ డోస్ వేస్తాము, జ్వరం తక్కువ ఉంటే తక్కువ డోస్ వేస్తాము అని చెప్తుంటారు. అది కూడా తప్పు. వాళ్ళకి బరువుని బట్టి ఎంత డోస్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి తప్ప టెంపరేచర్ ఎక్కువ ఉందని ఎక్కువ డోస్ వేసేయడం లేదా 2-3 గంటలకు ఒకసారి వేసేయడం లాంటివి చేయకూడదు.